సార్, ఇక్కడ ఈ తొట్టితోట కాలనీ, ఇది దుద్యాల గ్రామం. ఈ తొట్టితోట కాలనీలో సుమారుగా దాదాపుగా 250 ఇళ్ళ దాకా, 200 దాకా ఉన్నాయి ఇల్లు. ప్రతి సంవత్సరం నీళ్లు వచ్చేటివి కావు. ఈ సంవత్సరం నీళ్లు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ 4 రోడ్ల కూడా జంక్షన్ ఉంది ఇక్కడ ఒకటి. ఆ పొలాలకు పోయేటటువంటి దావను వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత ఎత్తు సుమారు ఒక 2 గజాల పాటు హైట్ లేపడం వల్ల నీళ్లు పారట్లేదు. ఆ నీళ్లు పారకపోయేటప్పటికి నీళ్ళంతా ఊర్లోకి వస్తున్నాయి అన్నమాట. ఈ కాలనీ మునిగిపోతుంది. కాబట్టి ఈ కాలనీ మునిగిపోకూడదు అనేసి అంటే అక్కడ రోడ్డు తీపియాలి. ఆ రోడ్డు తీపిస్తే తప్ప వీళ్ళకు న్యాయం చేయలేము. రాత్రికి అకస్మాత్తుగా నిన్న రాత్రి వచ్చేసిన నీళ్ళు ఇళ్లలోకి, పడుకున్న వాళ్ళ మీదకి వచ్చేసిన నీళ్ళు అట్లా ఇంకా పొద్దునకి ఇల్లు ఖాళీ చేస్తారు. కాబట్టి ఆ రోడ్డుని ఇంకా తీసేస్తే ఈ నీళ్ళని నివారించవచ్చు సార్. మనము ఎప్పుడు వరదలు వచ్చినా ఈ కాలనీ కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ కాలనీ వాసులను కాపాడాలంటే అక్కడ రోడ్డు తీపిచ్చి ఈ కాలనీ వాసులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. నేను
నేను కూడా మీరు చెప్పిన మాటలు తహసీల్దార్ గారి దృష్టికి తీసుకుపోతాను.
సరే సార్,
తీసుకుపోయి మీరు కూడా ఒక ఎంఆర్ఓకు ఒక అర్జీ రూపకంగా రాసేయండి.
రాసిస్తాను సార్.
దాని ప్రకారంగా ఎంఆర్ఓ మేడం చెప్పి మీకు న్యాయం అయ్యేటట్టు నేను సహకరిస్తాను.
Right sir, thanks sir.
ఇంట్లో ఉన్న ధాన్యం గిన్యం అన్నీ అట్లే మునిగిపోయినాయి.